ఇవాళ మనం మధునాపంతుల చెట్టు వెంకట సుబ్బారావు గారు రచించిన రిటైర్మెంట్ జీవితం అనే కథ చూద్దాము. ఇటువంటివి బయట తెలిస్తే నలుగురిలోనూ తలెత్తుకొని తిరగలేము. ఆడపిల్లలు కలవాళ్ళము. ఈ వయసులో ఆ బుద్ధులేంటి అంటూ డైనింగ్ టేబుల్ వరకు వచ్చిన అత్తగారి వైపు తిరిగి పెద్ద కోడలు శాంతి గట్టిగా అరుస్తుంది. నానమ్మ, నువ్వైనా చెప్పు, ఇది తప్పు కదా. పెద్దవాళ్ళు పుస్తకం చదువుకోవాలి, లేదంటే టీవీ చూడాలి. అస్తమాను ఆ మొబైల్లో చాటింగ్ ఏమిటి? నేను చూశాను కాబట్టి సరిపోయింది. నాన్న చూస్తే ఇంకేమైనా ఉందా? ఇంట్లో పెద్ద గొడవ అయిపోతుంది అంటూ పెద్ద మనవడు రఘు అచ్యుతరామయ్య గారి భార్య కామేశ్వరమ్మ గారితో చెప్తున్నాడు. నన్ను స్కూల్లో ఏడిపిస్తారు నానమ్మ, అందరూ వేలెత్తి చూపిస్తారు తాతయ్య చేస్తున్న పనికి. ఇప్పుడు మనవరాలు రమ్య ఒకటే గోల. అసలేమైందిరా, అందరూ ఒకటే అలా గొడవ పెడుతున్నారు? విషయం తెలియకుండా నా మీద రిస్తే ఏమిటి ఉపయోగం? విషయం చెప్పండి, నేను పరిష్కారం ఆలోచిస్తాను అంటూ చెప్తున్న కామేశ్వరమ్మ గారి మాటలు విని మనవడు రఘు అచ్యుతరామయ్య గారి రూంలో నుంచి మొబైల్ ఫోన్ పట్టుకొని వచ్చి వాట్సాప్ ఓపెన్ చేసి వాట్సాప్ సందేశాలు చదవటం ప్రారంభించాడు. గుడ్ మార్నింగ్తో ప్రారంభమయ్యాయి సందేశాలు. ఇలాగా ఉదయం ప్రారంభమైన మెసేజ్లు మధ్య మధ్యలో ఆరోగ్యం గురించి, పుస్తకాల గురించి, సినిమాల గురించి, షికార్ల గురించి, కుటుంబం గురించి, అలవాట్ల గురించి, హాబీలు, చుట్టాల గురించి ఒకటేమిటి ఇలా రోజంతా మెసేజ్లతో నిండిపోయింది. కాంటాక్ట్ లిస్ట్లో ఫోన్ నెంబర్ పింకీ అని సేవ్ అయ్యింది. ప్రొఫైల్ పిక్చర్ ఒక అమ్మాయిది ఉంది. ఇలా సందేశాలను చదువుతూ ఒకచోట ఆగిపోయాడు అనుమానంగా రఘు. రేపు సాయంకాలం పార్కుకు ఎన్ని గంటలకు తీసుకువెళ్తారు? పార్కుకు వెళ్ళిన తర్వాత అన్ని విషయాలు వివరంగా మాట్లాడుకుందాము. మనం వెళ్ళిన పెద్దమ్మ గుడి చాలా బాగుంది. అన్ని వివరాలు మా అమ్మకి చెప్పాను. చాలా సంతోషించింది. నా మనసుకు చాలా ఆనందంగా ఉంది. మీరు దగ్గర ఉంటే నేను ఈ లోకంలో ఉండటం లేదు. నా బాధలు, కన్నీళ్ళు, నా పరిస్థితి ఏమీ గుర్తుకు రావటం లేదు. ఒంటరిగా ఉన్న నాకు మీ స్నేహం చాలా మంచి ఆనందాన్ని ఇస్తుంది. మీ మాటలు నాకు అమృతంలా ఉన్నాయి. బ్రతకాలని ఆశ కల్పిస్తున్నాయి. ఇంట్లో మగ్గిపోయే నాకు ప్రపంచం చూపిస్తున్నారు. ప్రపంచం అంటే ఏమిటో ఇప్పుడిప్పుడే తెలిసింది నాకు. ఇది దేవుడు కలిపిన బంధం అంటూ సాగిపోతున్నాయి మెసేజ్లు. అంటే తాతయ్య టూర్లు కూడా వెళ్తున్నాడనమాట. తాతయ్య పొద్దున్నే టిఫిన్ చేసేసి బయటకు వెళ్ళిపోతాడు. మళ్ళీ మధ్యాహ్నం 1 గంటకు వచ్చి భోజనం చేసి కాసేపు పడుకొని లేచిన తర్వాత బయటకు వెళ్ళిపోతాడు. రాత్రి 8 గంటలకు ఇంటికి వచ్చి టిఫిన్ చేసి చాటింగ్ మొదలు పెడతాడు. ఇంట్లో ఉన్నంతసేపు చాటింగే. రఘుకు ఎక్కడి లేని కోపం వచ్చి ఫోన్ చదవటం ఆపేసి రఘు ఆలోచనలో పడ్డాడు.
బయటకు వెళ్ళి ఏం చేస్తాడు? ఏమిటి మెసేజ్లు, ఈ గోల? ఏం అర్థం కాకుండా ఉంది. రేపు తాతయ్యను ఖచ్చితంగా ఫాలో అవ్వాలి, విషయం తెలియాలి, విషయమేంటో తేల్చేయాలి అని నిశ్చయించుకున్నాడు రఘు. అచ్యుతరామయ్య గారు ఒక నేషనల్ బ్యాంక్లో ఆఫీసర్గా పనిచేసి వాలంటరీ రిటైర్మెంట్ తీసుకొని కొడుకు ఆనంద్ దగ్గర ఉంటున్నాడు. ఆనంద్ కూడా నేషనల్ బ్యాంక్లో ఉద్యోగే. ఇద్దరు పిల్లలు. అచ్యుతరామయ్య గారి మనవడు బీటెక్ చదువుతున్నాడు. మనవరాలు రమ్య ఇంటర్మీడియట్ చదువుతుంది. ఆనంద్కి చిన్న వయసులోనే పెళ్లి చేయటం వలన తొందరగా తాతయ్య అయిపోయారు అచ్యుతరామయ్య గారు. ఆయనకు స్పోర్ట్స్ అంటే ఇష్టం, సంఘసేవ మరియు దైవభక్తి ఎక్కువ. అప్పటికే ఉదయం 9 గంటలైంది. అచ్యుతరామయ్య డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చొని టిఫిన్ చేస్తున్నారు. ఎవరూ ఆయనతో మాట్లాడటం లేదు. అచ్యుతరామయ్య గారు టిఫిన్ చేసేసి బయటకు నడుచుకుంటూ బయలుదేరారు. 10 నిమిషాల తర్వాత మనవడు రఘు కూడా ఆయనని అనుసరించాడు. 1 కిలోమీటర్ దూరం వెళ్ళిన తర్వాత రోడ్డు పక్కన ఉన్న బంగ్లా లోపలికి వెళ్ళారాయన. బంగ్లా పైకి చూస్తే చాలా పెద్దదిగా ఉంది. బాగా డబ్బున్న వాళ్ళు ఇల్లేనేమో అనుకుంటూ రఘు ఆ ఇంటి ఎదురుగా ఉన్న చెట్టు వెనక నుంచున్నాడు. ఏమైనా పర్లేదు కానీ తాతయ్యను రెడ్ హ్యాండెడ్గా పట్టుకోవాలి అనుకుంటూ రఘు ధైర్యంగా లోపలికి వెళ్ళాడు. లోపలికి వెళ్ళడానికి వాచ్మెన్ పర్మిషన్ ఇవ్వలేదు. రఘు వెంటనే అచ్యుతరామయ్య గారికి ఫోన్ చేసి బయటకు రమ్మని చెప్పాడు. లోపల నుంచి వచ్చిన ఆయన చూసి వాచ్మెన్ సెల్యూట్ చేసి రఘుని లోపలికి పంపించాడు. రఘుని చూసిన అచ్యుతరామయ్య గారు ఏమీ మాట్లాడలేదు. మౌనంగా లోపలికి వెళ్ళిపోయారు. రఘు కూడా అచ్యుతరామయ్య గారిని అనుసరించి హాల్లోకి అడుగుపెట్టి అక్కడ దృశ్యం చూసిన తర్వాత రఘు ఆశ్చర్యపడ్డాడు. సుమారు 15 సంవత్సరాల పిల్లవాడు వీల్చైర్లో కూర్చొని ఉన్నాడు. ఎదురుగుండా టేబుల్ మీద పాఠ్యపుస్తకాలు ఉన్నాయి. ఇంతలో లోపల నుంచి మంచినీళ్ళు తాగుతారా అని పని మనిషి వచ్చి రఘుని అడిగింది. రఘు అడ్డంగా తలూపాడు. రాజమ్మ పింకీ పాలు తాగి మందులు వేసుకోవాలి, పాలు తీసుకురా అంటూ పని మనిషి వైపు తిరిగి చెప్పాడు అచ్యుతరామయ్య గారు. రఘుకి ఏం మాట్లాడాలో తోచలేదు. మౌనంగా తాతయ్యకి కూడా చెప్పకుండా కుర్చీలోంచి లేచి ఇంటికి వచ్చేశాడు. మధ్యాహ్నం 1 గంట అయ్యింది. అచ్యుతరామయ్య గారు ఎప్పటిలాగే బయట నుండి వచ్చి భోజనానికి వచ్చి కూర్చున్నాడు. తాతయ్య, నన్ను క్షమించు, నిన్ను అనుమానించాను, నీ మీద అందరికీ అనుమానం రేకెత్తిచ్చాను, అనవసరంగా అందరి మనసులు పాడు చేసి నిన్ను తిట్టించాను అంటూ కాళ్ళ మీద పడ్డాడు. రఘుని లేవనెత్తి, అదేమీ లేదురా, చూడు, మొట్టమొదట ఇతరుల ఫోన్ని దొంగతనంగా వాట్సాప్ చూడటం చాలా తప్పు. ఇక ఆ మెసేజ్లు చూస్తే ఎవరికైనా అనుమానం రాక తప్పదు. నీకు ఒక విషయం చెప్పాలి, ఎవరికీ ఇంతవరకు చెప్పలేదు. నేను బ్యాంక్లో వాలంటరీ రిటైర్మెంట్ తీసుకున్న తర్వాత నాకు ఏమీ కాలం గడిచేది కాదు, ఏం చేయాలో తోచేదే కాదు. అలా అని మళ్ళీ ఉద్యోగం ఎక్కడా చేయలేను. డబ్బు సంపాదించాల్సిన అవసరం లేదు, కానీ కాలాన్ని సద్వినియోగం చేసుకోవాలి. ఎలాగైనా ఆలోచిస్తూ కూర్చుంటే ఒకరోజు పేపర్లో ఒక ప్రకటన చూశాను. అది ఒక బాగా ధనవంతుల పెద్ద ఉద్యోగస్తులు ఇచ్చిన ప్రకటన. భార్యాభర్త కూడా ఇద్దరు ఒక బ్యాంకులో జనరల్ మేనేజర్లుగా పనిచేస్తున్నారు. పొద్దున లేస్తే వాళ్ళు బ్యాంకు కార్యకలాపాల్లో మునిగి తేలుతూ ఉంటారు. వాళ్లకు ఒక అబ్బాయి, పాపం చిన్నప్పుడే పోలియో వచ్చి వీల్చైర్లోనే కాలక్షేపం చేస్తుంటాడు. తల్లికి తండ్రికి అబ్బాయిని పట్టించుకునే తీరిక కానీ సమయం కానీ లేవు. ఉదయం 9 గంటలకు ఇంట్లోంచి వెళ్ళిపోయిన వాళ్ళు రాత్రి ఎప్పుడో కొంపకి చేరుతారు. పాపం పింకు వారికి సమస్యగా తయారయ్యాడు. కదల్లేని పరిస్థితి, సొంత మనుషులు ఎవ్వరూ ఇంట్లో ఉండని పరిస్థితి. చూసుకోవటానికి పనివాళ్ళు చాలామందే ఉన్నారు. స్కూల్కి వెళ్ళలేడు. 10వ తరగతి ప్రైవేట్గా చదువుతున్నాడు. అందుకని వారి ఇంటికి వచ్చి చదువు చెప్పి ఆ అబ్బాయికి అన్ని పనులు పని వాళ్ళ చేత చేయించే ఒక కేర్ టేకర్ వారికి కావాలి. జీతం కోరినంత ఇస్తామని కాస్త కరుణ, జాలి, దయా ఉన్నవాళ్ళు, సేవ అంటే ఇష్టం ఉన్నవాళ్ళు, చదువు చెప్పగల స్తోమత ఉన్నవాళ్ళు కావాలి అంటూ ప్రకటనిచ్చారు. తల్లిదండ్రులు ఇద్దరూ బిజీగా ఉండటం వలన ఇంట్లో ఆ పిల్లవాడితో మాట్లాడే వాళ్ళు ఎవ్వరూ లేరు. పనివాళ్ళు ఎక్కడో మూల కూర్చొని టీవీ చూస్తూ ఉంటారు. పిలిస్తేనే వస్తారు. మనసుతో మాట్లాడే వాళ్ళు ఎవరూ లేరు. అమ్మా నాన్నల దగ్గర ఆ ప్రేమ, ఆప్యాయత, అభిమానం దొరకలేదు. పిల్లవాడి పరిస్థితి చూసి ఒకసారి హాస్టల్లో జాయిన్ చేశారు. అబ్బాయికి అక్కడ వాతావరణం నచ్చక, తిండి నచ్చక నెల రోజుల పాటు జ్వరం వచ్చింది. అందుకే ఇటువంటి నిర్ణయం తీసుకున్నారు. నీకు తెలుసుగా నాకు సేవ అంటే ఇష్టమని. అబ్బాయిని చూడగానే నాకు చాలా జాలనిపించింది. విధి చాలా విచిత్రమైనది. మామూలుగా ఉంటే ఈ పాటికి కాలేజీలో చదువుతూ ఉండాలి. ఇది ఒక ఛాలెంజింగ్ బాధ్యత తీసుకున్నాను అంటూ చెప్పుకుంటూ పోతున్నాడు అచ్యుతరామయ్య గారు. వారానికి ఒకసారి పార్కుకు తీసుకెళ్తాను, మరొక వారం గుడికి తీసుకెళ్తూ ఉంటాను. కొంతసేపు టీవీ చూస్తాము, కొంతసేపు చదువుకుంటాము. ఏబీసీడీల దగ్గర నుంచి తెలుగు అక్షరాల దగ్గర నుంచి నేర్పించటం మొదలుపెట్టే ఇలా ఆ అబ్బాయి నాకు బాగా దగ్గరయ్యాడు అంటూ చెప్పుకొచ్చారు అచ్యుతరామయ్య గారు.
అబ్బాయి పేరు టింకు. నువ్వు చూసింది వాళ్ళ అమ్మగారి ఫోటో. ఒకసారి నేను పనిలో చేరిన మొదటి నెల ఆఖరున వాళ్ళ నాన్నగారు కవర్ నిండుగా నోట్లు పెట్టి టేబుల్ మీద పెట్టారు. నేను తిరిగి వారి చేతిలో పెట్టి రెండు చేతులెత్తి దండం పెట్టాను. ఇది సేవ, నా ఆత్మసంతృప్తి కోసం చేస్తున్న పని మాత్రమే. కాలాన్ని సద్వినియోగం చేయాలనే ఆలోచన తప్పితే సంపాదించాలని కోరిక లేదు. దయచేసి అర్థం చేసుకోండి. మీ అబ్బాయి ఉన్నత స్థితికి వచ్చేంతవరకు నా ఆరోగ్యం బాగుంటే నేను కృషి చేస్తూనే ఉంటాను. ఒక సాధారణ పిల్లవాడిగా వృద్ధిలోకి తీసుకురావటం అనేది పెద్ద కష్టమైన పని కాదు. ఈ విభిన్నమైన వ్యక్తికి స్కూలుకు పంపించకుండా చదివించటం అనేది చాలా కష్టమైన పని. ఇది నాకు ఛాలెంజ్ లాంటిది ఈ వయసులో అంటూ చెప్పాను. ఈ ఛాలెంజ్లో విజయం సాధించినాడు నేనే మీ దగ్గర అడిగి తీసుకుంటాను, అంతవరకు వేచి ఉండండి అంటూ చెప్పాను. అచ్యుతరామయ్య గారి కుటుంబ సభ్యులందరి కళ్ళల్లో నీళ్ళొచ్చాయి. తొందరపడి అచ్యుతరామయ్య గారిని అనుమానించినందుకు, ఈ వయసులో ఇలాంటి సాహసోపేతమైన నిర్ణయం తీసుకున్నందుకు మేము చాలా గర్వపడుతున్నాము అంటూ పెద్ద కోడలు శాంత కాళ్లకు నమస్కారం చేసింది. తాతయ్య, you are great అంటూ మనవరాలు వచ్చి గట్టిగా పట్టుకుంది. పింకీ చిన్నప్పటి నుంచి స్కూల్కి వెళ్ళకపోవటం మూలంగా చదువు మొదట్లో కొంచెం కష్టంగా అనిపించినా అచ్యుతరామయ్య గారు ప్రత్యేక శ్రద్ధ తీసుకొని కోచింగ్ ఇవ్వటం వల్ల 10వ తరగతి ఇంటర్మీడియట్ సెకండ్ క్లాస్లో పాస్ అయ్యి డిగ్రీకి వచ్చాడు. ప్రతి పరీక్ష కారులో పరీక్ష హాల్లో వరకు తీసుకువెళ్ళటం, పరీక్ష రాసేంత వరకు ఆ చెట్టు కింద కూర్చోవటం అచ్యుతరామయ్య గారు చేసేవారు. ఒక్కోసారి పరీక్ష కేంద్రం చేరాలంటే మెట్లు ఎక్కవలసి వచ్చేది. ఆ కాలేజీలో ఉన్న అటెండర్ల సహాయం తీసుకొని వీల్చైర్లో పింకీని కూర్చోపెట్టి పైకి మోసుకొని వెళ్ళేవారు. ఇలాంటి కష్టాలన్నీ పడి మొత్తానికి డిగ్రీ సెకండ్ క్లాస్లో పాస్ అయ్యాడు. తాతయ్య దినచర్యలో మార్పు లేదు. పింకుకి బ్యాంక్లో ప్రొఫెషనల్ ఆఫీసర్గా ఉద్యోగం వచ్చింది. తాతయ్య మధ్యాహ్నం ఇంటికి తిరిగి వస్తూ యాక్సిడెంట్లో లారీ గుద్ది చనిపోయాడు. అలా ఒక సంవత్సర కాలం గడిచింది. పింకు తల్లిదండ్రి ఒకసారి ఇన్విటేషన్ ఇవ్వటానికి వచ్చారు. తెరిచి చూస్తే ఆశ్చర్యం, తాతయ్యకు గుడి. ఆయన దేవుడే మా దృష్టిలో. ఇది పింకీ కోరిక, పింకీ ఏది కోరితే అది చేస్తామంటూ తల్లిదండ్రులు కన్నీళ్లు పెట్టుకున్నారు. బ్రతికితే తాతయ్యలా బ్రతకాలి అంటూ మనవరాలు మనవడు ప్రతిరోజు ఆ గుడికి వెళ్ళటం అలవాటు చేసుకున్నారు. ఒక మనిషి తన నిజ జీవితంలో చేసే పని వల్ల ప్రతి ఒక్కరి గుండెల్లో ఎప్పటికీ సజీవంగా ఉంటాడనేదే ఒక నగ్న సత్యం. అచ్యుతరామయ్యగా రిటైర్మెంట్ జీవితం అందరికీ ఆదర్శంగా ముగిసింది. ఇదండి వాళ్ళ మన కథ. కథ నచ్చితే వీడియోకి లైక్ చేయడం మర్చిపోకండి. కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్.